నమస్తే మిత్రులారా, గురుకులాలలో 1:1లో సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అయితే దీనికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ ప్రక్రియ అనేటువంటిది ఇప్పటికే BC గురుకులాల్లో డిఎల్కి సంబంధించింది అయిపోయిందండి. అయితే JLకి సంబంధించింది నిన్న కొందరికి మెసేజ్ రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఈ రోజు వరకే లాస్ట్ డేట్ కాబట్టి తప్పకుండా 6 గంటల వరకు వెబ్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా దీని తర్వాత మనకు పీజీటీ, టీజీటీకి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ అయితే రావచ్చండి. కొద్దిగా అప్డేటెడ్గా ఉండాలి, ఎందుకంటే వన్ డేనే ఛాన్స్ ఇస్తున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అయితే మిగతా సొసైటీలో వెబ్ ఆప్షన్ అనేటువంటిది ఎప్పటి నుంచి స్టార్ట్ కావచ్చు సార్ అనేటువంటిది కూడా పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా BC గురుకులాల్లో ఇప్పటికే డిఎల్కి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ అయితే ఇవ్వడం అయిపోయింది. దాని తర్వాత JLకి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ అనేటువంటిది మెసేజ్ రావడం అనేటువంటి జరిగింది. చాలామందికి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకు మెసేజ్ వచ్చింది. కొందరికి మెసేజ్ రాలేదు సార్ అని చెప్తూ ఉన్నారు. వీలైతే ఒకసారి మీ నెంబర్ ఏదైతే ఇచ్చారో అప్పుడు దానికి రీఛార్జ్ చేసుకున్నారా లేదా అనేటువంటిది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే తప్పకుండా దానికి మెసేజ్ వచ్చి ఉంటుంది. ఆ మెసేజ్లో ఒక లింక్ అనేటువంటిది మనకు ప్రొవైడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఆ లింక్ పైన మనం క్లిక్ చేస్తే ఇక్కడ ఫస్ట్ చూపించినటువంటిది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ MJP society ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఈ రకంగా అయితే లాగిన్ కావచ్చు. ఆ లాగిన్లో ఫస్ట్ హాల్ టికెట్ నెంబర్ కొడతామండి. మనం సెలెక్ట్ అయినటువంటి హాల్ టికెట్ నెంబర్, పాస్వర్డ్ అనేటువంటిది మన డేట్ ఆఫ్ బర్త్, ఎలాంటి స్పేస్ లేకుండా దాంట్లో మన పాస్వర్డ్ అనేటువంటిది ఎంటర్ చేయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, 14/3/1987 అనేటువంటిది నీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి. ఎలాంటి గ్యాప్ లేకుండా 14/03/1987 అనేటువంటిది ఈ రకంగా మనమైతే పాస్వర్డ్ అనేటువంటిది ఎలాంటి స్పేస్ లేకుండా మనం ఎంటర్ చేయాలి. అప్పుడు మనకు లాగిన్ అవుతాము. లాగిన్ అయిన తర్వాత మనకు ఇక్కడ చూపిస్తుంది చూడండి రెండో పేజీ. అక్కడ మనకు అవైలబుల్గా ఉన్నటువంటి ఏవైతే కళాశాలలు ఉన్నాయో, పాఠశాలలు ఉన్నాయో అవన్నీ కూడా మనకు డిస్ప్లే అవుతాయండి. ఆ డిస్ప్లేలో మనము వెబ్ కౌన్సిలింగ్ ఏ రకంగా అయితే మనం పీజీ చేసేటప్పుడు కావచ్చు, బీఈడీ చేసేటప్పుడు కావచ్చు, వెబ్ కౌన్సిలింగ్లో పాల్గొన్నప్పుడు మనకు సెలెక్ట్ ప్రిఫరెన్స్ ఆర్డర్ అనేటువంటిది ఇస్తాము. సపోజ్గా 1 2 3 4 5 6 7 8 9 ఇట్లా సంఖ్య ఆధారంగా ఉంటుంది. దేనిపైన క్లిక్ చేస్తే అది మనకు రైట్ సైడ్లో ఖాళీగా కనిపిస్తుంది కదా, అటువైపు వెళ్ళిపోతుంది ఫస్ట్ ప్రిఫరెన్స్. కాబట్టి ఈ రకంగా మీరు ఒకసారి అయితే వెబ్ ఆప్షన్ ఇచ్చేటప్పుడు క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత కామన్గా అది రైట్ సైడ్లో వెళ్ళిపోతుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇట్లా ప్రిఫరెన్స్ ఆధారంగా అరేంజ్ చేసుకుంటారు. ఒక్కసారి దానికి ఏం చేయండి అంటే ఒక్కసారి పరిశీలించండి. కావాల్సితే దానికి స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత దానికి పరిశీలించండి, ఏదన్నా మన ఇంటికి దూరం ఏది ఉంది, ఎంత దూరం ఉంది అనేటువంటిది అవైలబుల్గా ఉన్నటువంటి డేటా తీసుకొని కొద్దిగా దాన్ని ఎగ్జామిన్ అనేటువంటిది చేయండి. చేసిన తర్వాత మనం ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇచ్చే మొత్తం అయిపోయిన తర్వాత సబ్మిట్ అనేటువంటిది కొడితే సరిపోతుంది. ఈ రకంగా అయితే వెబ్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అయితే మిగతా సొసైటీలో ఎప్పటి నుంచి ఉండొచ్చు అంటే ఒక మైనార్టీలో దాదాపుగా 17 వరకు ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది అయిపోతుంది. దాదాపుగా 19 రోజు దాదాపు వెబ్ ఆప్షన్ అనేటువంటిది మైనార్టీలో ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రమోషన్స్ కమ్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది అయిపోతుంది. అదే రకంగా మనకు సోషల్ వెల్ఫేర్లో కొద్దిగా అయితే ఇంకా రచ్చరచ్చ జరుగుతుంది. ఎందుకంటే ట్రాన్స్ఫర్స్లో కొద్దిగా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి అనేటువంటిది పేపర్లో చూస్తున్నాము. ఒకసారి సోషల్ వెల్ఫేర్లో ఇంకా క్లారిటీ రాలేదు. మోస్ట్లీ 20 వరకు అయిపోగొట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తామనేటువంటి సొసైటీలు చెప్తున్నాయి. కొద్దిగా అటు ఇటు జరుగుతున్నాయి కాబట్టి ఏమన్నా లేట్ అయినా కానీ నేనైతే మీకు అనౌన్స్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇన్ఫామ్ అయితే కంపల్సరీ చేస్తాను. అదే రకంగా జనరల్ గురుకులాలో దాదాపుగా 20 వరకు దాంట్లో కూడా డేట్స్ అనేటువంటిది ఇవ్వలేదు. ఇంకా అంటే ట్రాన్స్ఫర్కి ప్రమోషన్కి సంబంధించినటువంటి అవన్నీ డేట్స్ అనేటువంటిది ఇస్తే మనం కన్ఫర్మ్ చేయొచ్చు, కానీ డేట్స్ ఇవ్వలేదు, మైనార్టీలో ఇచ్చారు. సోషల్ వెల్ఫేర్లో దాదాపుగా 16, 17 వరకు అయిపోవాలని చెప్తూ ఉన్నారు. బట్ కొద్దిగా లేట్ అవుతుంది ప్రాసెస్, నైట్ టైం కూడా జరుగుతుంది కాబట్టి మోస్ట్లీ అది కూడా అయితే మనకు ఈ 20 లోపలనే అయిపోతుంది. కాబట్టి అది కూడా 18, 19 రోజు అయితే ప్రారంభం కావడానికి అవకాశం అయితే ఉంటుంది. సోషల్ వెల్ఫేర్కు సంబంధించినటువంటి వెబ్ కౌన్సిలింగ్కి సంబంధించింది. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఈ న్యూస్ ఏ పేపర్లో రావడం లేదు కాబట్టి ప్రత్యేకంగా మీకు చెప్పడం ఏమిటంటే 100% మీరు మన వీడియోస్ అనేటువంటిది గురుకులాలకు సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా నాకు సాధ్యమైనంత వరకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి తప్పకుండా లైక్ చేసుకోండి. వీలైతే మీరు ఏ క్షణంలోనైనా వెబ్ ఆప్షన్ అనేటువంటిది రావచ్చు కాబట్టి ఆ డేట్స్ అనేటువంటిది అనౌన్స్ చేసిన వెంబడే నేను వీడియో చేస్తాను. వీలైతే మన వీడియోను ఫాలో కండి, సరిపోతుంది. ఎనీహౌ మిత్రులారా, ఏది ఏమైనా తప్పకుండా మీరు జాబ్లో జాయిన్ అయ్యి మొదటి సంతకం చేసుకునేంత వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మాట ఇచ్చాను. ఆ మాట కోసం తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.